Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణం 3వ వార్డ్ ఎన్జీఓఎస్ కాలనీ వాయుసేన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జనసేన నేత, ఆంధ్రుల అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నాయకులు పింగిలి నరేష్ పాల్గొని కేక్ కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వాయుసేన ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, న్యూస్ యాంకర్ పగడాల చందు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
Happy birthday to you. Happy birthday, Happy birthday, Pawan Kalyan. Happy birthday.
జై పవర్ స్టార్! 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 జై పవర్ స్టార్!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
అందరికీ నమస్కారం. జై గణేశాయ నమః. ఈరోజు జనహృదయ నేత, జనసేనాని, ఆంధ్రుల అభిమాన నాయకుడు, మనందరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ 3వ వార్డు ఎన్జిఓస్ కాలనీలో వాయుసేన ఉత్సవ కమిటీ మరియు ఇల్లందు మున్నూరు కాపు సంఘం తరపున సంయుక్తంగా ఇల్లందు మన పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు తను ఎంత ఒడిదుడుకులు ఎదురైనా కూడా, ఎంత ఒత్తిడి ఎదురైనా కూడా, తను అనుకున్న దానికోసం, ప్రజల శ్రేయస్సు కోసం, కింద నుంచి అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఈరోజు వారి చాలా పోరాటాలు చేసి, వారు రాజకీయాల్లో అన్ని మెలకువలు నేర్చుకొని, ఎంత ఒత్తిడి ఉన్నా కూడా పైకి రావాలి, గోడకేసిన బంతి అనే తిరిగి రావాలి అని అనుకొని ప్రతిపక్షాలన్నీ ఏకం చేసి ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు రాజ్యాధికారంలో ఉన్నారు. వారు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉన్నా కూడా వారు ప్రజల శ్రేయస్సు కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని ప్రతి ఒక్క యువత కూడా, ప్రతి ఒక్క యువతకి ఈరోజు మేము పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు ఆ గణేష్ మూర్తి వాళ్ళ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారు ఇంకా ఇక రాబోయే కాలంలో కూడా ప్రజా శ్రేయస్సు కొరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఇల్లందు వాయుసేన కమిటీ మరియు ఇల్లందు మున్నూరు కాపు సంఘం ద్వారా కోరుతున్నాం. Thank you.
Janasena అధ్యక్షులు, జనసేనాని మా అన్నయ్య శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 54వ పుట్టిన సందర్భంగా అందరి సమక్షంలో ఇల్లందు పట్టణం కొత్త బస్టాండ్ సెంటర్లోని వాయుసేన కమిటీ ఆధ్వర్యంలో ఇలా అందరి సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మా అన్నయ్య నూరేళ్ల పాటు సుఖంగా ఉండాలని, ప్రజా ఆశీస్సులు పొందాలని, తెలంగాణలో కూడా ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేస్తాం. ఇల్లందులో కూడా ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసే ప్రక్రియ కొనసాగుతుంది. కంపల్సరీ చేస్తాం. జై హింద్, జై జనసేన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.